Hi hello welcome to Rudra news. ఈ ఏడాది జనవరిలో అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన donald trump అమెరికాను మళ్లీ ప్రపంచంలోనే నంబర్ వన్ గా చేయాలనే సంకల్పంతో పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన సంచలన నిర్ణయాలు తీసుకునేందుకు ఏమాత్రం వెనకాడడం లేదు. అయితే trump తీసుకునే నిర్ణయాల వల్ల అమెరికా పౌరులే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలపైన ఆ ఎఫెక్ట్ పడుతోంది. ఇప్పటికే అమెరికాలో ఉద్యోగాల కోతలు, ప్రపంచ దేశాలపై ట్యాక్సులు పెంచడం, అమెరికా వీసా నిబంధనల్లో మార్పులు వంటి సంచలన నిర్ణయాలకు తెరలేపిన donald trump తాజాగా మరో కీలక నిర్ణయం తీసుకునేందుకు సిద్ధమయ్యారు. ప్రపంచవ్యాప్తంగా నలభై ఒక్క దేశాలకు చెందిన పౌరులు అమెరికాలోకి అడుగు పెట్టకుండా ట్రావెల్ బ్యాన్ విధించేందుకు సిద్ధమయ్యారు. ప్రపంచంలోని నలభై ఒక్క దేశాల ప్రజలపై అమెరికాలోకి అడుగు పెట్టకుండా ప్రయాణ ఆంక్షలు విధించాలని donald trump ప్రభుత్వం భావిస్తున్నట్లు సమాచారం. ఇందుకు సంబంధించి ఒక ఇంటర్నెట్ మెమో బయటకొచ్చినట్లు సంబంధిత వర్గాల ద్వారా తెలుస్తోంది. అయితే మొత్తం ఈ నలభై ఒక్క దేశాలను మూడు గ్రూపులుగా విభజించనున్నారని సమాచారం. మొదటి గ్రూప్ లో పది దేశాలను చేర్చనున్నారు. ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, సిరియా, క్యూబా, ఉత్తర కొరియా లాంటి పది దేశాలకు చెందిన పౌరులకు అమెరికా వీసాల జారీ చేయడం పూర్తిగా నిలిపివేయనున్నారు. ఇక రెండో గ్రూపులో ఇరిట్రియా, హైతీ, లావోస్, మయన్మార్, దక్షిణ సూడాన్ వంటి దేశాలను చేర్చినట్లు తెలుస్తోంది. ఇలాంటి దేశాలపై పాక్షిక ఆంక్షలు అమలు చేయనున్నారు. ఈ దేశాలకు చెందిన పౌరులకు కూడా పర్యాటక, విద్యార్థి వీసాల వంటివి జారీ చేయకూడదని భావిస్తున్నారు. అయితే వీటికి కొన్ని మినహాయింపులను ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తోంది. మరోవైపు మూడు గ్రూపుల్లో pakistan, భూటాన్ సహా మొత్తం ఇరవై ఆరు దేశాలు ఉన్నట్లు సమాచారం. ఈ దేశాలు అరవై రోజుల్లోపు తమ లోపాలను పరిష్కరించుకోవడానికి అవకాశం ఇస్తారు. ఒకవేళ ఆ దేశాలు ఆ ప్రయత్నాలు చేయడంలో విఫలమైతే అక్కడి పౌరులకు వీసా జారీని పాక్షికంగా నిలిపివేయాలని అమెరికా యంత్రాంగం భావిస్తున్నట్లు ఆ మెమోలో ఉంది. అయితే ఈ లిస్టును అమెరికా మీడియా సంస్థలు వెల్లడించగా ఆ జాబితాలో మార్పులు ఉండవచ్చునని అమెరికా ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అయితే అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో ఆమోదించిన తర్వాత అధికారిక ప్రకటన వెలువడనున్నట్లు తెలుస్తోంది. ఇది వాల్టి టాపిక్. మరో టాపిక్ తో కలుద్దాం. Until then keep watching Rudra T V.